ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇజ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 8వ వచనము. మన ముందు ఒక పెద్ద పని లేక పెద్ద పోరాటం ఉందనుకోండి. అలాంటి పరిస్థితుల్లో ఈ వాక్యాన్ని విశ్వాసంతో చదువుతూ ఆ పని కోసం లేక పోరాటం కోసం మనలను మనం సిద్ధపరచుకుంటాం. స్వయంగా యెహోవాయే మన ముందు నడుస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన వెనుక నడవడమే మనకు క్షేమం. మన వాహనంలో స్వయంగా ప్రభువే కూర్చొని ఉంటే మనం ముందుకు సాగిపోకుండా ఎవరు అడ్డుకోగలరు? సైనిక సోదరులారా, రండి, త్వర త్వరగా ముందుకు ప్రయాణం చేద్దాం. విజయాన్ని చేరుకోవడానికి మనం ఎందుకు సంశయించాలి? ప్రభువు మన ముందు ఉండడమే కాదు, మనతోనూ, మన పైన, మన క్రింద, మన చుట్టూ, మనలో ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వవ్యాప్తి అయిన దేవుడు. అన్ని సమయాల్లోనూ శాశ్వత కాలం ఆయన మనతో ఉన్నాడు. ఇంతవరకు మనతో ఉన్నవాడే ఇక ముందు కూడా మనతో ఉంటాడు. ఈ నిజం మన చేతులను ఎంతగా బలపరచాలంటారు? శిలువ సైనికుల్లారా, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మనతో ఉన్నాడు కాబట్టి ధైర్యంతో ముందుకు సాగిపోండి. మన ముందు మనతో ఉన్న దేవుడు అన్ని పరిస్థితుల్లోనూ మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. అలా చేయకుండా ఎప్పుడూ తప్పిపోడు. ఆయన మాట తప్పే దేవుడు కాడు. మనలను అపజయం పాలు కానియడు. చివరి వరకు మనకున్న అవసరత కొలది మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. ఆయన మనలను ఎలా అపజయం పాలు కానియడో అలాగే మనలను ఎన్నడూ ఎడబాయడు. మన యుద్ధ దినాలు పూర్తి అయ్యేంత వరకు ఆయన మనకు శక్తిని అనుగ్రహించి సహాయం చేసే సమర్థుడు. అది ఆయనకు ఎంతో ఇష్టమైన పని కూడా. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడవద్దు, నిరాశ చెందవద్దు. ఎందుకంటే సైన్యములకు అధిపతి అయిన యెహోవా మనతో పాటు యుద్ధ భూమిలోకి వస్తున్నాడు. ఆయనే మన పక్షంగా యుద్ధ తీవ్రతను భరించి విజయాన్నిస్తాడు.